ప్రీతమ నాయకుడు, పేద బడుగు వర్గాల ఆశాజ్యోతి,
ఇటు పైకి కాదు, ఇటు వెనక నుంచి.
రైతుల పాలిట ఓ పెన్నిదైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం ఈరోజు రాష్ట్రమంతా కూడా అన్ని జిల్లాల్లో అన్ని జిల్లాల్లో కూడా రైతు కోసం కేవలం రైతుకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి గొంతు విప్పి రైతుల కోసం పోరాటం చేసే కార్యక్రమాన్ని ఈ రోజున ఆయన రూపొందించడం జరిగింది. ఆయన ఆదేశాల ప్రకారం ఈ రోజున ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏమి హామీలు ఇచ్చారు? ఎన్నికల ముందు ఇచ్చిన హామీ విషయం చూస్తే రేపు మా ప్రభుత్వం వస్తే అన్నదాత సుఖీభవ అంటూ మీకు పంటలకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆనాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వరుసనే ఐదు సంవత్సరాలు కూడా ఎన్నికల ముందు నేను పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానంటే అని చెప్పి పదమూడు వేల ఐదు వందల చొప్పున ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇచ్చినటువంటి సంగతి ఒకసారి గుర్తు చేసుకోవాలి. కానీ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు పదమూడు వేల ఐదు వందలు కాదు, నేను ఇరవై వేల రూపాయలు ఇస్తాను, మీరందరూ కూడా మీకు అన్ని విధాలా కూడా నేను సహాయపడతానని చెప్పిన మాటలు ఈ రోజున మేము చంద్రబాబు నాయుడు గారిని అమలు చేయమని చెబుతున్నాం. రైతుల్ని రైతులకు ఏదైతే మాట ఇచ్చారో, ఏ మాట ఇచ్చి మీరు ఓట్లు వేయించుకున్నారో ఆ మాటను ఇవాళ మీరు నిలుపుకుని రైతు సాయం కింద ఇరవై వేల రూపాయలు కూడా ఇవ్వమని కూడా మేము చెబుతున్నాం. దాని విషయంగా చూసుకుంటే ఈ రోజున మరి ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం పేరు మీదుగా ప్రత్యేకంగా ఈ రోజున రైతుల గురించి మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతు భరోసా కేంద్రాలు ఈ క్రాఫ్ ద్వారా రైతుకు విత్తనం దగ్గర నుంచి ఎన్ని వందలు వేల ఎకరాల్లో రైతులు పంట వేస్తున్నారు, పంటకు కావలసినటువంటి అన్ని ప్రక్రియలు కూడా ఈ క్రాఫ్ ద్వారా, ఆర్బికే ద్వారా, అధికారుల ద్వారా సహాయాలు అందించారు. మరి పంట వచ్చిన తర్వాత ఆ పంట వస్తే ఎవరికి అమ్ముకోవాలి, ఏ రకంగా అమ్ముకోవాలి అనేటువంటి రైతుకు ఇబ్బంది కూడా లేకుండా ఆ పంటకు కూడా పూర్తిగా రైతులకు ఆర్బీకేలో ఉన్నటువంటి ఈ క్రాప్ నమోదు చేసుకున్న ప్రతి రైతన్నకు అధికారులే అధికారులే రైతుల దగ్గరకు పంపించి గోనె సంచుల దగ్గర నుంచి, ట్రాన్స్పోర్ట్ల దగ్గర నుంచి, లారీలు కావాలా, ట్రాక్టర్లు కావాలా, ఏది కావాలో కూడా దానికి బాధ్యులుగా అధికారులు బాధ్యులు చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేసి, ఆ ఇబ్బంది కూడా ఎలాంటి ఇబ్బంది అంటే ఒక్కో సంవత్సరం తుఫాను వచ్చి తడిసి మొక్క వచ్చినటువంటి ధాన్యాన్ని కూడా మొక్క వచ్చిన ధాన్యాన్ని కూడా రూపాయి కూడా తగ్గించకుండా ఆ ప్రభుత్వం కొనుగోలు చేసి పూర్తిగా ప్రభుత్వం నిర్ణయించిన ధర ఇచ్చినటువంటి విషయాన్ని ఈ రోజున ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఒకసారి గుర్తు చేసుకోమని నేను తెలియజేస్తున్నా. మరి ఇంత నిజాయితీగా రైతులకు ఇన్ని రకాలుగా సేవలు అందించి చెప్పిన దాన్ని చెప్పిన దానికంటే మిన్నగా రైతులకు సహాయం చేసినటువంటి ఆ ప్రభుత్వంలో ఈ రోజున ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల్ని మీరు నెరవేర్చమని మేము చెబుతున్నాం. ఆ నెరవేర్చడంలో ఏదో మాయ మాటలు చెప్పడం కాదు. వాళ్ళ రైతు ఇబ్బందులు ఉన్నాడు. ఆ ఇబ్బందులు కూడా ఎలాంటివి అంటే, ఓ పక్కన ఒక క్రాప్ అప్పుడే అయిపోయింది, రెండో క్రాప్ అప్పుడే మళ్ళీ మొదలయ్యేటువంటి రోజు. పెట్టుబడి ఎప్పుడు ఇస్తాం? ఒక క్రాప్కి పెట్టుబడి అనేది లేదు. పంటలు వచ్చాయి, ఈ పంటల విషయాలు పంటల ఇబ్బందులు పడుతున్నాం. దీనికి తోడు రెండో పంట ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతాయి. ఇప్పటికి కూడా మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇరవై వేల రూపాయలు ఇవ్వకపోతే ఆ రైతులు ఏమైపోవాలా? రైతులకు అన్యాయం చేయటం కదా. అలాగే ధాన్యాలు కొనుగోలు విషయాల్లో కూడా తేమ శాతాన్ని బట్టి ఎక్కడైనా వర్షాలు పడి తడిసినటువంటి ధాన్యాలు ఉంటే వాళ్ళని ఇబ్బందులు పెడుతూ మీరు చెప్పినటువంటి పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు బదులు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల రూపాయలు కూడా మధ్యలో దళారీ వ్యవస్థను తీసుకొచ్చి ఆ దళారీ వ్యవస్థ ద్వారా రైతులు నష్టపోతున్నటువంటి విషయాన్ని మీరు ఆ రైతులకు ఎందుకు న్యాయం చేయరు? అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడ కూడా దళారీ వ్యవస్థను దగ్గర రానివ్వకుండా ఈ క్రాప్ నమోదు చేయించుకుని అధికారులనే రైతుల దగ్గర పంపించి తడిసిన ధాన్యం మొక్కొచ్చిన ధాన్యంతో సహా మీకు ఆ రైతులకు న్యాయం చేసినటువంటి పరిస్థితిని, ఆ పరిస్థితిలో ఇవాళ మీరు మధ్యలో దళారులు ఎందుకు ప్రవేశపెట్టారు? దళారుల ద్వారా రైతుకు నష్టం జరుగుతుందా లేదా? అంటే రైతులు నష్టం జరిగినా పర్లేదు, మధ్యలో ఉండి మూడు వందలు నాలుగు వందలు తక్కువ ఇచ్చినా పర్లేదు, మీకేమి ఇబ్బంది కలగకుండా జరిగిపోవాలి. మరి రైతులను ఎవరు ఆదుకుంటారు? ఇలాంటి విషయాల్లోనే ఈ రోజున రాష్ట్రమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు న్యాయం జరగాలి, రైతులు నష్టపోతున్నారు, మన ప్రభుత్వంలో ఎలా మంచి జరిగిందో అలా మంచి ఎందుకు ఎందుకు జరగదు, ఇవాళ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయరు? దానికి ప్రతిధ్వనిగానే ఈ రోజున రైతులతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో ఈ రోజున ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టాం.